నిన్నటి రాత్రి రాయదుర్గం తాలూకా కనేకల్ మండలానికి చెందినటువంటి ఎర్రగుంట్ల గ్రామానికి చెందినటువంటి ఒక డిగ్రీ విద్యార్థి శారద ఆత్మహత్య కాదది, దీనిపైన సమగ్రమైన విచారణ చేయాలని చెప్పి ఇందాక పోలీసులు కూడా కోరడం జరిగింది. ఈ గెరిసినపల్లికి చెందినటువంటి ఈ యువకుడు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి ఈ రేష్మా అనే అమ్మాయిని, శారద అనే పాపని ఇద్దరిని మానసికంగా వాళ్ళని గత 2-3 రోజులుగా బెదిరిస్తూ భయాందోళనలకు గురి చేసి ఈ రేష్మా అనే పాప ద్వారా ఆ అబ్బాయి దగ్గరుండి ఈ ఆత్మహత్యకు నాటకం ఆడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ పాప శారద అనే పాప అంత అమాయకురాలేం కాదు, డిగ్రీ చదువుతున్న యువతి. అంతా నిర్దాక్షిణ్యంగా దయ లేకుండా ఈ ఆడపిల్లలపైన మరీ కర్కశంగా, ఏ ఒక్క తల్లిదండ్రులకైనా మనం ఆడపిల్లల్ని రక్షించుకోలేక ఈ యొక్క ప్రభుత్వాలు నిరసత్వం వహిస్తూ ఈ యొక్క విద్యార్థిని చావుకు కారణమైనటువంటి దుర్మార్గులపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలా. సమగ్రమైన విచారణ చేసి ఎస్పీ గారికి కూడా మేము పొద్దున్నే తెలియజేస్తాం. ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి విద్యార్థులని, ఇట్లాంటి ఆడపిల్లల్ని కాపాడుకోలేకపోతే మనం బ్రతికి ప్రయోజనం లేదని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క శారదా మృతిపై ఖచ్చితంగా అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని కుల సంఘాలు అందరూ కూడా ముక్త కంఠంతో ఇవన్నీ ఖండించాలా. ఖచ్చితంగా ఈ పాపకు న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఈ ధర్నాలకి ఎటువంటి పోరాటాలకైనా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సమగ్రమైన విచారణ జరపాలని చెప్పి ఇందాక సీఐ గారిని కోరడం జరిగింది. అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కూడా ఖచ్చితంగా కోరుతాం. నిందితులు ఎంతటి వారైనా కూడా కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి విద్యార్థినులపై దాడులు కానీ హత్యలు కానీ జరగకూడదంటే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్ర సోదరులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజు ఆదివారం 11:30 అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా కనేకల్ మండలం ఎర్రగుంట గ్రామంలో ఉండు ఒక యువతి శారద అనే పాప అనంతపురం జిల్లా రామ్నగర్ ఏరియా నలంద కాలేజీలో చదువుకుంటున్న డిగ్రీ కాలేజీ యువతి దుర్మరణానికి చెందింది. ఎందుకంటే ఆత్మహత్య ప్రభావానికి ఆ వ్యక్తి చాలా ఘోరంగా, ఇది ఎలాగంటే ఒక యువకుడు ప్రేమించి మోసం చేశాడు.
బత్తలపల్లి మండలం ఘర్షణపల్లికి చెందిన యువకుడు దివాకర్ అనే వ్యక్తి ట్రాప్ చేసి ఫస్ట్ రేష్మా అనే వ్యక్తి పాపను ట్రాప్ చేసి 2 సంవత్సరాలుగా ప్రేమించి మళ్ళీ ఆ పాపను విడిచిపెట్టి ఆ పాప వేరే మ్యారేజ్ చేసుకుంది. మళ్ళీ ఆ తర్వాత ఫ్రెండ్లీగా కలుసుకొని శారద అనే పాపతో సంబంధం పెట్టుకొని ఆ పాపని మోటివేషన్ చేసి ఏదో విధంగా కాలేజీకి దగ్గరికి వెళ్ళి ఆ అనుబంధం పెట్టుకొని ఆ పాపని చాలా ట్రాప్ చేసి ట్రాప్లోకి లాగాడు. డబ్బులు గుంజడం జరిగింది. ఆ పాపతో అంతతో ఎంతో డబ్బులు పీక్కొని మళ్ళీ ఆ తర్వాత ఆ పాప ఈ పాప ఇద్దరు కలిసి మ్యారేజ్ చేసుకుందామంటే మీరు అవసరం లేదు, నాకెవరో తెలీదు మీరు అని చెప్పేసి వాడు దివాకర్ అనేవాడు చాలా ఘోరంగా ఆ పాపలు ఆ ఇద్దరు ఆ యువతల్ని అవమానం జరిగింది. అవమానం చేసి ఆ తర్వాత వాళ్ళు బతుకుండడం వేస్ట్ అని చెప్పేసి ఎంట్రీని తీసుకొని ఆర్టీఓ ఆఫీస్ నందుకు వెళ్ళి వాళ్ళిద్దరూ ఎంట్రీని తాగి ఇతన్ని నువ్వు వస్తావా మేము చనిపోతామన్నా కూడా 1 అవర్ మినిమం 1.5 గంట సేపు చావు బతుకుల్లో పోరాడుకుంటూ ఉంటే వీడు సెల్లు స్విచ్ ఆఫ్ చేసి మళ్ళా తర్వాత ఎక్కడుండారని లొకేషన్ పెట్టిన తర్వాత వాడే వెళ్ళి నాటకాలు ఆడుతూ ఎదవ హాస్పిటల్కి ఇద్దరిని ఆటోలో పిలుచుకొని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసి, అది వాడు ఇప్పటికీ తెలియదు జనానికి, ఎందుకంటే సీసీ ఫుటేజ్లు చూస్తున్నారు. మాకు తెలిసింది ఏమంటే వాడే చంపినాడేమో అనే ఆందోళనగా ఉంది ప్రతి ఒక్కరికి. కానీ ఇదేమంటే సీసీ ఫుటేజ్ కొంచెం ఉంది కాబట్టి వాడు ఎత్తుకోవచ్చి హాస్పిటల్లో వేసింటాడు కాబట్టి వాళ్ళు అప్పుడు మన సిఐ సార్ గారు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేసి వాడిని సెల్లు వేయడం జరిగింది. ఆ తర్వాత మేము కంప్లైంట్ ఇచ్చి వాడిని 30 సెక్షన్ ప్రకారం వాడిని శిక్షించాలని కోరుకుంటూ వాడిని కేసు నమోదు చేసినాము. రిమాండ్కి కూడా పంపిస్తామన్నాము. రాజేంద్ర సార్ గారిని రిక్వెస్ట్ చేసినాము. ఈరోజు జరిగిన ప్రతి ఒక్క కుటుంబానికి ఇబ్బందికరంగా ఉంది. ఎక్కడో పల్లెల్లో రైతు కుటుంబాల్లో పుట్టి మన డిస్టిక్ లెవెల్లో అనంతపురం జిల్లా అని చెప్పేసి ఎక్కడో చదువులు ఉన్నత చదువులు చదివించాలని చెప్పేసి చాలా పేద కుటుంబాలు వాళ్ళు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఆడపిల్లల్ని చదివిస్తే ఇలాంటి మూర్ఖులు వెధవలు ఇట్లా నా కొడుకులందరూ వచ్చి పాపల్ని ట్రాప్ చేసి ప్రతి ఒక్కరు ఈ పాపల్ని ఆడపిల్లల్ని అందరూ ట్రాప్ చేసి లవ్ అనే పేరుతో ప్రతి నా కొడుకు ఆడపిల్లల్ని హింసించడం జరిగింది. వాళ్ళు ప్రేమిస్తారా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళని కొంచెం కూడా మానవత్వం లేకుండా ఈ నా కొడుకులందరూ మగజాతికి చెందిన చెడ్డ చీడ పురుగులు నా కొడుకు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు దేశంలో ఉండడానికే అర్హులు. కాబట్టి సీఏ గారిని కోరుకుంటున్నాం ఒకటే మాట, వీని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవన్నీ చెప్తున్నారా? సాక్ష్యాలు ఉన్నాయా మీ దగ్గర?
సాక్ష్యాలు అయితే ఉన్నాయి, ఎందుకంటే ఇంకా మేము లొకేషన్ షేర్ చేస్తున్నాం, ప్రతి ఒక్క చోట వెతకలాడుతున్నాం, ప్రతి ఒక్క చోట ఇప్పుడు ప్రతి ఒక్క సీసీ ఫుటేజీ చూస్తున్నాం. కానీ అవన్నీ దొరికితే వీడి సాక్ష్యాలు వీడే చంపినాడా లేకుంటే వాళ్ళే చనిపోయినారా అనేది ఇంకా నిర్ధారణకు రాలేదు. ఆ తర్వాత వచ్చిన పెద్ద ఎత్తున మాకు న్యాయం జరగకపోతే అనంతపురం నడిబొద్దున పెద్ద ఎత్తున ధర్నాకు కూడా పాల్గొనడానికి మేము కోరుకుంటున్నాం.
మీ పేర్లు ఏం పేరు?
నా పేరు హనిగి శర్మస్వలి, అనంతపురం నగర అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ.